అందరికీ నమస్తే. ఈరోజు కరెంట్ అఫైర్స్లో అతి టాప్ అంశాలు ఏంటో తెలుసుకుందాం. రీసెంట్గా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా నియమించబడ్డారు బిఆర్ గవాయ్. యాభై ఒకటవ ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న సంజీవ్ ఖన్నా రిటైర్మెంట్ తర్వాత మనకి బిఆర్ గవాయ్ అనే వ్యక్తి మనకి యాభై రెండవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమించబడ్డారు. అయితే బిఆర్ గవాయ్ అనే వ్యక్తి ఏ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అంటే మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. ఇతని ప్రొఫైల్ మనకి ఎందుకు ఇంపార్టెంట్ అంటే భారతదేశ చరిత్రలో పంతొమ్మిది వందల యాభైలో సుప్రీంకోర్టు అనేది ప్రారంభించిన తర్వాత మనకి మొట్టమొదటి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసింది హరిలాల్ జే కానియా, అంటే హెచ్జే కానియా అంటాం, ఫస్ట్ ప్రధాన న్యాయమూర్తి. ఎక్కువ కాలం ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి వైవి చంద్రచూడ్. ఎక్కువ కాలం ప్రధా ఎక్కువ కాలం ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసింది వైవి చంద్రచూడ్. మొట్టమొదటి ప్రధాన న్యాయమూర్తి ఎవరే అంటే హెచ్జే కానియా. అలాగైతే తక్కువ కాలము ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసింది ఎవరంటే నాగేంద్ర సింగ్ అనే వ్యక్తి. యాభై ఒకటో ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే సంజీవ్ ఖన్నా, అతను రిటైర్ అయిపోయారు. ఇప్పుడు యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తి ఎవరంటే బిఆర్ గవాయ్. ఇతను మహారాష్ట్రకు చెందిన వ్యక్తి. ఇతని ప్రత్యేకత ఏంటంటే భారతదేశ చరిత్రలో మొట్టమొదటి దళిత ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి ఎవరంటే కేరళ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, గతంలో కేజీ బాలకృష్ణన్. రెండు వేల ఏడవ సంవత్సరంలో మనకి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన కేజీ బాలకృష్ణన్ అనే వ్యక్తి మొట్టమొదటి దళిత ప్రధాన న్యాయమూర్తి. ఇప్పుడు బిఆర్ గవాయ్ అనే వ్యక్తి భారతదేశ చరిత్రలో యాభై రెండు యాభై రెండు మంది ప్రధాన న్యాయమూర్తులు అతను రెండవ దళిత ప్రధాన న్యాయమూర్తిగా చెప్పుకుంటాం. అతనే బిఆర్ గవాయ్. ప్రధాన న్యాయమూర్తిని నియమించేది ఎవరంటే కొలీజియం అని చెప్తాము. కొలీజియం అనేది ఒక సీనియర్ న్యాయమూర్తులందరూ కలిపి ఒక కొలీజియంలో ఉంటారు. వాళ్ళు రాష్ట్రపతికి ఒక పేరును సూచిస్తే రాష్ట్రపతి ప్రధాన న్యాయమూర్తి నియమిస్తూ ఒక అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తితోటి ప్రమాణ స్వీకారం చేయించేది ఎవరంటే రాష్ట్రపతి. అలాగే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి తన రాజీనామాని ఎవరికి ఇవ్వాలంటే రాష్ట్రపతికే తన రాజీనామాని అందించాలి. ఒకవేళ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని అవినీతి ఆరోపణలు రకరకాల రక రాజ్యాంగ ఉల్లంఘన ద్వారా తొలగించాలంటే పార్లమెంటు రెండు సభల్లో కూడా రెండు బై మూడో వంతు మెజార్టీతో అభిశంసన ప్రక్రియ అంటాం. దాన్ని మహాభియోగ తీర్మానం. ఆ పదానికి ఏమని పెట్టామంటే మహాభియోగ తీర్మానం ద్వారా రాష్ట్రపతిని తొలగించవచ్చు. ఈ మహాభియోగ మహాభియోగ తీర్మానాన్ని తెలియచేసే ఆర్టికలే మనకి అరవై ఒకటవ ఆర్టికల్ ద్వారా అతన్ని తొలగించవచ్చు. ఇది సుప్రీంకోర్టు ప్రధాన కేంద్రం ఎక్కడుందంటే ఢిల్లీలో ఉందని మనం ఇక్కడ చెప్పచ్చు. అలాగే రీసెంట్గా తమి తమిళనాడు యొక్క గవర్నరు గవర్నర్ చేసిన చర్య సరిగా లేదని చెప్పి సుప్రీంకోర్టు అనేది గవర్నర్ వ్యతిరేకంగా ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. అది ఎన్నో ఆర్టికల్ ప్రకారం సుప్రీంకోర్టు తన యొక్క వివ విచక్షణ అధికారాలు ఉపయోగించుకుంటుందని రీసెంట్గా పేపర్లు చూస్తుంటాం. ఆర్టికల్ వన్ ఫార్టీ టూ అని ఒక ఆర్టికల్ ఉంటుంది. One four two one four two article ద్వారా సుప్రీంకోర్టు కొన్ని విచక్షణ అధికారాలను ఉపయోగించి ఒక్కొక్కసారి కార్యనిర్వాహక శాఖ పైన ఆధిపత్యం వహించేలా తీర్పులు కూడా ప్రకటించవచ్చు. రీసెంట్గా తమిళనాడులో ఉన్నటువంటి కొన్ని బిల్లు వివాదాలు గవర్నర్ ఆమోదించలేదని చెప్పి సుప్రీంకోర్టు గవర్నర్ వ్యతిరేకంగా ఆమోదించమని చెప్పేసి అది ఆమోదించినట్లని చెప్పేసి ఆర్టికల్ వన్ ఫార్టీ టూను ఉపయోగించుకుని తీర్పు ఇవ్వడం జరిగింది. ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ దేనికంటే ఏదైనా రాజ్యాంగపరమైన విషయాల్లో రాష్ట్రపతి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సలహా తీసుకోవడానికి ఉపయోగపడేది వన్ ఫార్టీ త్రీ ఆర్టికల్. కానీ కార్యనిర్వాహక శాఖ పైన ఏవైనా తీర్పులు ఇచ్చే అధికారం విచక్షణ అధికారాన్ని కలిగినటువంటి ఆర్టికల్ ఏదంటే వన్ ఫార్టీ టూ ఆర్టికల్. ఇది తేడా. రెండవ తీసుకుంటే రీసెంట్గా హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ ర్యాంక్స్ ర్యాంక్ను యుఎన్డిపి ప్రకటించింది. దీన్నే మానవ అభివృద్ధి సూచి అంటాం. దీన్ని మనం తెలుగులో మానవ అభివృద్ధి సూచిని ఇంగ్లీష్లో human development index H D I ranks అంటాం. రీసెంట్గా twenty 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 three twenty ఫోర్కి కానీ ప్రకటించింది U N D P. U N D P full form United Nation Development Programme. ఇది యుఎన్ఓ యొక్క అనుబంధ సంస్థ అని చెప్తాం. దీని ప్రధాన కేంద్రాలయం న్యూయార్క్లో ఉంది. అయితే ప్రస్తుతం హెచ్డిఐలో భారతదేశం ర్యాంక్ ఎంత వచ్చిందంటే నూట ముప్పయో ర్యాంక్ వచ్చింది. గతంలో మన ర్యాంక్ నూట ముప్పై మూడు ఉండేది. ఇప్పుడు మన ర్యాంక్ నూట ముప్పయో ర్యాంకును రీసెంట్గా భారతదేశం హెచ్డిఐ ర్యాంకును సంపాదించింది. హెచ్డిఐలో ఏం క్యాలిక్యులేట్ చేస్తామంటే ఆదాయము, అక్షరాస్యత, ఆయు ప్రమాణం, మూడు ఆలోచన చూడండి. ఆ ఆ ఆ ఆదాయము, అక్షరాస్యత, ఆయు ప్రమాణం లెక్కించేది హెచ్డిఐ. ఇది ఒక సాంఘిక మరియు ఆర్థిక సూచి రెండూ కలిపి లెక్కించేదాన్ని హెచ్డిఐ అని పిలుస్తాం. అయితే ప్రపంచంలో రీసెంట్ సర్వే ప్రకారం హెచ్డిఐలో మొదటి స్థానంలో నిలిచిన దేశం తీసుకుంటే ఐస్లాండ్ ప్రథమ స్థానంలో నిలిచింది. ఐస్లాండ్ చూసుకుంటే ఐర్లాండ్ కాదు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఐస్లాండ్ మొదటి స్థానంలో నిలిచింది. అలాగే తీసుకుంటే రెండవ స్థానంలో నార్వే మరియు స్విట్జర్లాండ్ రెండు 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 రెండో స్థానాన్ని రెండు దేశాలు సంపాదించాయి. ఫస్ట్ ఐస్లాండ్ అయితే నార్వే మరియు స్విట్జర్లాండ్ రెండు రెండో స్థానంలో నిలబడ్డాయి. మూడో స్థానంలో డెన్మార్క్ నిలిచింది. మొత్తం నూట తొంభై మూడు దేశాలకు సర్వే చేస్తే ఫస్ట్ ప్లేస్లో ఐస్లాండ్, రెండో స్థానంలో నార్వే అండ్ స్విట్జర్లాండ్ నిలబడ్డాయి, మూడో స్థానంలో డెన్మార్క్. నూట తొంభై మూడో దేశం చిట్ట చివరి దేశం హెచ్డిఐ ర్యాంకులో చివరి స్థానం పొందింది ఎవరంటే దక్షిణ సూడాన్ అనేది చిట్ట చివరి స్థానాన్ని పొందడం జరిగింది. రీసెంట్గా భారతదేశం కొన్ని ఆపరేషన్స్ నిర్వహించింది. మరో అంశం తీసుకుంటే అందులో ముఖ్యమైనది పాకిస్తాన్ టెర్ర పాకిస్తాన్ యొక్క ఉగ్ర సంస్థలపైన భారత్ సైన్యము ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో అటాక్ చేసింది. అలాగే ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉన్న నక్సలైట్ను ఏరివేత కోసం కేంద్ర ప్రభుత్వము, కేంద్ర హోంశాఖ సిఆర్పిఎఫ్ జవాన్లకు ఒక కోడి పెట్టి ఉగ్ర నక్సలిజాన్ని ఏరివేత కోసం ఛత్తీస్గఢ్లో ఒక పేరు పెట్టింది ఆపరేషన్. ఆ పేరే ఆపరేషన్ ఖగార్. ఆపరేషన్ ఖగార్ అనేది ఛత్తీస్గఢ్లో నక్సలిజంకి వ్యతిరేకంగా పెట్టినటువంటి, వాళ్ళని అటాక్ చేస్తూ ఎన్కౌంటర్ కోసం పెట్టినటువంటిది ఆపరేషన్ ఖగార్. అది ఛత్తీస్గఢ్లో సంబంధించిన నక్సలిజంకి సంబంధించినది. ఆపరేషన్ సింధూర్ అనేది పాకిస్తాన్ టెర్రరిస్ట్ యొక్క గ్రూపులు ఏవైతే ఉన్నాయో వాటిపై దాడి చేయడం కోసం పెట్టుకుంది ఆపరేషన్ సింధూర్. అలాగే రీసెంట్గా థాయిలాండ్ బర్మాలో మనకి భూకంపం వచ్చింది. ఆ భూకంపం గాను బర్మా దేశం లేదా మయన్మార్ దేశానికి భారతదేశం ఆర్థిక సహాయం చేసింది మరియు ఆహార సహాయం చేసింది. ఆ దానికి ఏమని భారతదేశం ఏ పేరు పెట్టిందంటే ఆపరేషన్ బ్రహ్మ అని పేరు పెట్టింది. అలాగే పహల్గామ్ దాడి ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన జమ్మూ కాశ్మీర్లో జరిగింది మనకు తెలుసు. జమ్మూ కాశ్మీర్లో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన జరిగిన పహల్గామ్ ఉగ్ర ఉగ్రదాడులు ఇరవై ఆరు మంది సుమారుగా చనిపోయారు. ఆ ఉగ్రవా ఆ పహల్గామ్ దాడి తర్వాత జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో ఉగ్రవాదులు ఏరివేత కొరకు భారత సైన్యం పెట్టుకున్న పేరేంటంటే ఆపరేషన్ కెల్లార్. ఆపరేషన్ కెల్లార్ అనేది జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ దాడి తర్వాత ఉగ్రవాదులు ఏరివేత కోసం పెట్టుకున్న పేరు ఆపరేషన్ కెల్లార్. అయితే సింధూర్ అనేది పాకిస్తాన్ యొక్క టెర్రరిస్ట్ యొక్క సంస్థలపై అటాక్ చేయడం కోసం, ఆపరేషన్ కగార్ అనేది ఛత్తీస్గఢ్లో నక్సలిజానికి వ్యతిరేకంగా చేసినటువంటిది ఆపరేషన్. అలాగే ఆపరేషన్ బ్రహ్మ అనేది మయన్మార్ దేశానికి గాను భూకంపం తర్వాత ఆర్థిక సహాయం కోసం పెట్టుకున్న ఆపరేషనే ఆపరేషన్ బ్రహ్మ అని మనం చెప్పచ్చు. అలాగే రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వము ఒక దేశం నుంచి ఎనిమిది చిరుతలను తెప్పించుకుంది. ఎనిమిది చిరుతలు చిరుతల యొక్క బ్రీడ్లు పెంచాలని భారతదేశము రెండు వేల ఇరవై రెండులోనే ప్రారంభించింది చిరుతల్ని మనం దిగుమతి చేసుకునే ప్రాజెక్ట్ టైగర్ అంశం కింద. అదేంటంటే ఫస్ట్ రెండు వేల ఇరవై రెండులో ఎనిమిది చిరుతలను మనం కెన్యా దేశం నుంచి తెచ్చుకున్నాం. ఎనిమిది చిరుతలు కెన్యా దేశం నుండి తెచ్చుకున్నాం. తర్వాత మరో ఎనిమిది చిరుతల్ని సౌత్ ఆఫ్రికా నుండి తెచ్చుకున్నాం. రీసెంట్గా ఏప్రిల్ నెలలో రీసెంట్గా మరో ఎనిమిది చిరుతలను బోట్స్వానా నుండి తెచ్చుకున్నాం. ఫస్ట్ కెన్యా, తర్వాత సౌత్ ఆఫ్రికా, తర్వాత ఇప్పుడు ఈ రీసెంట్గా ఎక్కడి నుండి మనం చిరుతలను తెచ్చుకున్నామంటే బోట్స్వానా దేశం నుండి తెచ్చుకున్నాం. ఈ కెన్యా, సౌత్ ఆఫ్రికా, బోట్స్వానా ఈ మూడు కూడా ఆఫ్రికా ఖండ దేశాలే. అయితే కెన్యా నుంచి మరియు సౌత్ ఆఫ్రికా నుండి తెచ్చుకున్నటువంటి ఆ యొక్క ఆ చిరుతలు అనేవి మధ్యప్రదేశ్లో కన్హా కన్హా అనే నేషనల్ పార్క్లో పెట్టడం జరిగింది. కన్హా అనే నేషనల్ పార్క్లో వాటిని పెట్టడం జరిగింది కెన్యా నుండి అలాగే సౌత్ ఆఫ్రికా నుండి తెచ్చినటువంటి గత చిరుతల్ని. రీసెంట్గా బోట్స్వానా నుండి తెచ్చినటువంటి ఎనిమిది చిరుతలను మాత్రము మధ్యప్రదేశ్కి రాజస్థాన్కి సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి గాంధీ సాగర్ గాంధీ సాగర్ అనే ఒక టైగర్ ప్రాజెక్ట్ వద్ద ఈ నూతనంగా తెచ్చినటువంటి ఎనిమిది చిరుతలను ఆ గాంధీ సాగర్ టైగర్ ప్రాజెక్టులో పెట్టడం జరిగింది. ఇది ఇంపార్టెంట్. రీసెంట్గా భారతదేశం ఎనిమిది చిరుతలను ఏ ప్రాంతం నుండి తెచ్చుకుందంటే నమ్మి సారీ బో బోట్స్వానా నుండి తెచ్చుకుందాం మనం ఇక్కడ తెలుసుకోవాలి. అలాగే రీసెంట్గా మరో అంశం ఏంటంటే ప్రపంచంలో అత్యంత రద్దీగా ఉన్న ఎయిర్పోర్ట్ ర్యాంకులు కూడా న్యూస్ పేపర్లు మనకు ప్రకటించాడు. ప్రపంచంలో అత్యంత రద్దీగా ఉన్న ఎయిర్పోర్ట్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది అమెరికాలో అట్లాంటాలో ఉన్నటువంటి హార్ట్ఫీల్డ్ జాక్సన్ హార్ట్ఫీల్డ్ జాక్సన్ అనే ఎయిర్పోర్ట్ ప్రపంచంలో బిజియెస్ట్ ఎయిర్పోర్ట్గా ఫస్ట్ స్థానం సంపాదించింది. అలాగే ప్రపంచంలో బిజియెస్ట్ ఎయిర్పోర్ట్గా రెండవది దుబాయ్ దుబాయ్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ రెండో స్థానాన్ని సంపాదించడం జరిగింది. అయితే భారతదేశంలో అత్యంత బిజీగా ఉన్న ఎయిర్పోర్ట్ ఏదంటే ఢిల్లీ ఎయిర్పోర్ట్ని భారతదేశంలో బిజీగా ఉన్న ఎయిర్పోర్ట్గా నిలబడింది. భారతదేశంలో మొదటి స్థానంలో నిలబడితే ప్రపంచంలో బిజీగా ఉన్న ఎయిర్పోర్ట్లో ఢిల్లీ ఎయిర్పోర్ట్ తొమ్మిదో స్థానంలో నిలబడింది. సో ఈ ఢిల్లీ ఎయిర్పోర్ట్కి మరో పేరు ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ అంటాం, దీనికే మరో పేరు పాలం ఎయిర్పోర్ట్ అంటాం. మనకు స్టాక్ జీకే పరంగా DSCలో కానీ లేదంటే ఇంకే All competitive ఎందులో సరే మాత్రం ఎయిర్పోర్ట్స్ అడుగుతాడు. ఢిల్లీలో ఉన్న ఎయిర్పోర్ట్ని ఇందిరా ఇందిరాగాంధీ ఎయిర్పోర్ట్ లేదా పాలం ఎయిర్పోర్ట్ అంటాం. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ని రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ అంటాం. అలాగే ముంబై ఎయిర్పోర్ట్ని సహారా లేదా శివాజీ లేక శాంతాక్లాజ్ ఎయిర్పోర్ట్ అని పిలుస్తాం. కోల్కతాలోని ఎయిర్పోర్ట్ని మనం డమ్డమ్ లేదా నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఎయిర్పోర్ట్ అని పిలుస్తాం. ఇలా సుమారుగా ఒక ఇరవై ఏడు ఎయిర్పోర్ట్స్ ఉంటాయి. అవన్నీ కూడా మన స్టాక్ జీకేలో తప్పనిసరిగా మీరు అవి హైలైట్ చేసుకొని చదవాలి. సో ఇవి ఈనాటి కాలం నాటి ఈరోజు ఈరోజు కరెంట్ అఫైర్స్. ధన్యవాదాలు.